ప్రతి ఒక్కరూ బాధ్యతగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కాస్త రావాలి అన్నా, పోలింగ్ జరగాలి అన్నా ఒక ఇబ్బందికరమైన విషయం. గడిచిన హిస్టరీ తీసుకుంటే చాలా బాధాకరమైన పర్సంటేజ్లో పోలింగ్ ఉంది. దాంట్లోంచి మన అందరం బయటపడాలి ఈ ఇయర్. ఎందుకంటే 2024 ఎలక్షన్స్ అనేవి చాలా ఈజీ ఎలక్షన్స్ కాదు. కత్తి మీద సాము చేస్తున్నామని అనుకోండి మీరు. ఎటు పోయినా అంటే ఏ ఒక్క యామరపాటు ఉన్నా కూడా మనకు ఒక అరాచక ప్రభుత్వం మళ్ళీ మన రాష్ట్రంలోకి వచ్చినా నిజంగా మనము ఈ రాష్ట్రం నుంచి విడిచిపెట్టి మన భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అనేది లేకుండా చేసేలాగా చేస్తారు. కాబట్టి మనము వేరే పట్టణాలకు కానివ్వండి, దేశాలకు కానివ్వండి వెళ్ళిపోయే పరిస్థితికి వాళ్ళు మనల్ని దిగజారుస్తారని చెప్పి మీరు అది గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ఎలాంటి గ్యాప్లు ఇవ్వకుండా, ఆలసించకుండా, అలసత్వం చూపించకుండా రేపు 13 మాత్రం ఓటేసి జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నవించుకుంటూ ఇలాంటి అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.